Hi friends, welcome to Sandhya vlog channel. ఈరోజు అయితే మేమైతే బిర్యానీ పోటీ అయితే పెట్టుకున్నాము. నేను మా అత్త అయితే తింటాము. ఎవరు గెలుస్తారో చూద్దాం. రెడీ?
చికెన్ బిర్యానీ అత్త కోడళ్ళ సవాల్.
చారు పోసుకో.
అమ్మ కొడుతుంది, అయిపోయి అమ్మది. నవ్వుతుంది.
సగం అయిపోయింది.
ఇక్కడ అన్ని తినాలి చూడండి, ఉల్లిగడ్డలు, గుడ్డు అన్ని తినాలి.
నిమ్మకాయ కూడా.
నిమ్మకాయ కూడా పిండుకోండి. ఉల్లిగడ్డలు, గుడ్డు అన్నీ.
అంతకేనా నిమ్మకాయ అంతా బాగుంది. బిర్యానీ అయితే సూపర్ ఉంది. అయిపోయి
ఉల్లిగడ్డలు కూడా తినాలి. ఏమే సంధ్య నిదానం అయితే
కారం ఉంది.
అమ్మ ఎట్లా తింటుంది చూడు.
అయిపోయా.
ఇంకోటి, బిర్యానీ అయిపోయినాక పనిష్మెంట్ తెలుసుగా.
తెలుసా?
మిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు తినాలి.
నేనే పడిపోయేటట్టున్నా.
పచ్చిమిరపకాయలు తినాలి చూడు, అలా మర్చిపోయావు.
సరే.
మా అమ్మది అయిపోయింది. ఇంకేం మెల్లి తినే.
వెళ్ళ తిన్నా.
సంధ్య ఉల్లిగడ్డలు ముక్కలు ఏవి ఉండకూడదు. అమ్మ అన్నీ క్లీన్ చేస్తుంది చూడు. ఏదన్నా పనిష్మెంట్ 2 మిరపకాయలు పచ్చివి.
సరే పెరుగు చేసుకో. వద్దా? తాతదంట.
ఇంకా అయిపోతలేదు సంధ్య.
తింటున్నా.
ఎంత ఉంది ఇదిగో, ఇంత ఉంది ఇంకా. అగో అమ్మదేమో అయిపోయింది. ఏముంది నీట్నెస్ అమ్మ అది. మళ్ళీ నీళ్ళు కూడా తాగలేదేమో, ఇంకా తాగిందేమో ఒకసారి.
నీళ్ళు. కారం ఎక్కువ ఉంది.
బిర్యానీకి మసాలాలు ఉండవా? తిను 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 తిను, ఎవరు తొందర అయిపోతే వాళ్ళు పచ్చిమిరపకాయలు. ముక్కలు మాత్రం దాపెట్టొద్దండి పక్కకి. నీవు కాదు, సంధ్య గురించి చెప్తున్నా.
అది ఒకటి ఉంది. అది వల్ల తిన్నా.
గుడ్డు
గుడ్డు కూడా ఎప్పుడో నిమ్మకాయ అది.
అడ ఉంది.
ఇది అంటే నిమ్మకాయ అయిపోయా, అత్తదే అయిపోయింది.
ఆ ఉల్లిగడ్డ కూడా దీన్ని చెప్పేసేమో డన్ అని చెప్పేసి, డన్ అని చెప్పేసి. ఇది మిరపకాయలకు తప్పదు దీనికి.
అయిపోయింది,
ఉల్లిగడ్డ ఒకటే ఇంకా. చలో చలో ఇంకా
ఓడిపోయినా.
ఇంకా లెగ్ పీస్ ఉంది.
అది తిన్నాక పనిష్మెంట్ తీసుకుంటావా?
ఉల్లిగడ్డ తిన్నాక పని వేసి.
ఇంకా నువ్వు నీళ్ళు తాగి కడుక్కో. ఇంకా దానికి మిరపకాయలు తీసుకొస్తాను నేను. అయిపోయింది. ప్లేట్ అయితే మా మీద క్లీన్ అయిపోయింది. సందది ఇంకా ఇంత ఉంది.
ఎంత ఉంది.
బాగుంది, ఉల్లిగడ్డలు ఉండే.
ఉల్లిగడ్డ వేయాలి.
ఎప్పుడైతే మిరపకాయలు తీసుకొస్తా.
ఇప్పుడైతే పనిష్మెంట్ అయితే తీసుకున్నా. ఇగో మిరపకాయలు అయితే 2 తినాలి. నేను ఓడిపోయినా కదా.
తిను మరి, మొత్తం తిను.
కారం.
అది కూడా.
తిన్నా, మస్తు కారం ఉంది.
నీళ్ళ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.